మిల్క్ ప్రాజెక్ట్ వీ కన్వర్షన్ నిర్వాహకులు చొక్కార శ్రీనివాసరావు మరియు స్నేహితులు సిబ్బంది ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు బేసుకంఠేశ్వరుడు పుట్టినరోజు కార్యక్రమాన్ని వి కన్వర్షన్ హాల్లో నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ, ఓబీసీ మోర్చా నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ హాజరై కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు, అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బేసుకంఠేశ్వరుడు సీనియర్ బీజేపీ నాయకులుగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తనదైన శైలిలో ముద్ర వేసుకున్నారని అన్నారు, రాజకీయంగా కాకుండానే చిట్టినగర్ శ్రీ నగరాల సీతారామస్వామి అమ్మవార్ల దేవస్థానం మాజీ చైర్మన్ గా రెండు సార్లు పనిచేశారని తెలిపారు, ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా మహిళా మోర్చా సెక్రటరీ బొమ్మదేవ రత్నకుమారి, నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది డివిజన్ల మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్, కార్యక్రమంలో చొక్కర నగేష్, సూరెడ్డి సాయి, రెడ్డిపల్లి గంగా, బైపిళ్ళ బాలాజీ, పోతినమణి, ఉమేష్, నాని, సుధాకర్, సురేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గంలో బేసి కంఠేశ్వరరావు గారి జన్మదినోత్సవం ఈరోజు వి కన్వెన్షన్ ఆధ్వర్యంలో వి కన్వెన్షన్ వారు ఈరోజు జన్మదిన కార్యక్రమం నిర్వహించడం జరిగింది, ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ చిట్టినగర్ మండల కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశాం. ఇప్పుడే కాదు, ఉదయం నుండి అనేక చోట్ల కార్యక్రమం నిర్వహించుకొని బేసు గారి పుట్టినరోజు సందర్భంగా వారి ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. వారి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.